మామా తొరికిండ్ర నా కొడుకు అరే అన్న వచ్చిండ్ర ఎవరా సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే వాడేమైనా క్రిమినల్ ఆరా అట్లా కట్టేష్టం కట్లిపో ఏందనే ఇది నన్ను ఎందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను తెలియదా నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క అర్థం కావట్లేదన్నా హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలేవు పోలేనా నువ్వెవరు చెప్పడానికి అన్న నెవరు నేను కూడా నీలాని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అన్నా నమస్తే చెప్తాముడు కాలేజ్ ఎట్లుంటుంది ఎట్లుంటుందన్న తమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గొప్ప వాళ్ళందరూ చదివినారు ఇక్కడ అవునా అంతెందుకు అయినా మరి అట్లా గుంజుకోరు వీడు పదో తరగతి పది సార్లు తప్పాడు పది సంవత్సరాల నుంచి చెప్తున్నాడు ఇక్కడ ఎవరు కనీష్ కుమార్ గమ్ గమ్ గణేశ రూమ్ ఎక్కడో చెప్పాలా ప్రతాప్ రెడ్డి గారు వన్ జీరో ఫోర్ ఇవ్వండి బ్రో నాది కూడా వన్ జీరో ఫోర్ ప్రతాప్ రెడ్డి గారు సార్ వన్ జీరో ఫోర్ అంటే ఏదో గుర్తొస్తుందండి అదే సార్ మొన్న కొండ వచ్చింది కదా పట్టుకుందామని ట్రై చేశారు కానీ తప్పించుకుంది ఎక్కడెక్కడ ఉండి ఉంటది ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ప్రాబ్లం ఏందిరా ప్రాబ్లం ఏందన్నా లాస్ట్ టైం బడా చికెన్ పెట్టా ముప్పై తాలి మోసం తేనే హాస్టల్ ఇంకొంచెం అయితే బాధ్యం తమ దాటండి మార్చాలండి ఒక్క నిమిషం నాకు కూడా అర్థమైంది రా ప్రాబ్లం చికెన్ తోటి వచ్చింది సో చికెన్ తీసేస్తున్నాం ఈ సంవత్సరం కంప్లీట్ వెజ్ మీరు అదిరా నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది చూసినాక కూడా ఒకడు ఉంటాడా రేట అరే నేను వచ్చేస్తేనే నేను నాకు అయితే లేదిరా నువ్వు ఆగరా కొన్ని అలవాటు అయిపోతుంది ఇంజనీర్ గారు డిగ్రీ చేసుకుంటాడు

లేకుంటే ఊరందరినీ నోరుకొని పోదానా పిచ్చిదాని వా హాస్టల్ హాస్టల్లో యాభై మంది ఉంటారు ఆ యాభై మందిలో ఎవడో ఒక దేర్దిమాగ్గాడు ఉంటాడు వాడు వీడు కరుస్తాడు నేనుగా దామోదర్ శివ ఏంది ప్రాబ్లం హోమ్ సిక్ అంట బ్రో వచ్చిన పను ఇదే పంచాయతీ బ్రో మీరు వెళ్ళిపోతున్నారా బ్రో ప్లీజ్ బ్రో పది రోజులు ఉంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ జర్నీ అవసరమే లేదు బ్రో చిచి అట్లా నేను కంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే బెడ్ నేను తీసుకుందామని బెడ్ అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాగా సెట్ బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ రే ఈసీ అంట ఈసీ అంటే ఆ గోపిక నెంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపోడ్ బ్రో మా దోస్తు గారు బ్రో సిబిఐటి లో సిఎస్సిడి సీట్ వచ్చింది అయినా వద్దు వీడినే ఏసీ చేస్తానని పాప మీటింగ్ లిస్ట్ లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్ లా బ్రో ఏముందా ఏం మాట్లాడుతున్నావు బ్రో ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సి లో అమ్మాయిలు ఉంటారు బాగుంటారు ఇట్స్ ఎ ఫ్యాక్ట్ కానీ ఈ ఇయర్ మన కాలేజీలో ఈసి లో అమ్మాయిలు ఉన్నారు బ్రో బబా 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 ఇట్స్ ఫిట్ అమ్మ నా కొड़का నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్ కి దాంతతో కాల్ చేస్తున్నాను అప్పుడాకా కాల్ చేసిన బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొలు అన్న అయిపోయిన కానీ మా అమ్మాయి ఇంకా నన్ను లడ్డా లడ్డు బ్రో అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలు పెట్టు దామోదర్ లడ్డు అమ్మాయిలు ఉంటారని గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడ అయిపోయినారా మరి దొరికిందా అన్న ఎక్స్క్యూజ్ మీరు ఏ కాదు హలో ఏంది మామా షర్ట్ బటన్ పెట్టుకొని లోపు వచ్చేసావు నువ్వు అరే లేదు మామా నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్తే నాకు చెప్పావు నేను సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనబడుతుందా అదే డెనిమ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది మామ అందుకే పక్కన యావరేజ్ గా పింక్ అండ్ వైట్ లో ఉంది కదా ఆ అమ్మాయి ట్రై చేయి వర్కౌట్ అన్న వద్దు ఓకే గో గో మనో కూడా ఈ పోరా బొట్ సైజ్ తగ్గించు బొట్టమలు పెట్టు కళ్ళ జోడ తీసే కాంటాక్ట్ లెన్స్ పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచామనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పడతారు ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి ఏంటది అర్జెంట్ గా ఎమ్మెల్యే ఫ్రెండ్షిప్ కట్ చేయాలి అంత అందం పక్కన ఉంటే నిన్న ఎవడు చూస్తాడు ఏ బ్రాంచ్ అయినా నీ బ్రాంచ్ కి మారిపోదాం అనుకుంటున్నా ఏ అమ్మాయినైనా ఐదు నిమిషాలు పడిస్తాడు వీడే మా బ్యాచ్ లెమన్ రైస్ కింగ్ పులిహోర రాజా ఏనే మీకు బ్యాగ్లా అట్లా కలుపుతున్నావు పులిహోర ఎవడు బ్రో నువ్వు మనోజ్ వీళ్ళిద్దరికి తోడు వచ్చిండు ఒకడు మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒక పట్టుబట్టు వచ్చిన కాదు మంచివాడేరా కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్లలుంటారు కదా వచ్చాను సార్ జాగ్రత్త చెప్పాలి చెప్పండి ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్స్ మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు ఎవరు లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు ఏంటో తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో సదుకోపోయే ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందట పోచ అన్నాడు ఇప్పుడు ఎట్లా పొతడు సోతావరా హలో ప్రిన్సిపల్ పురుషోత్తం హియర్ ఏయ్ ఎవడ్రా నువ్వు మాట్లాడకుండా బామ్లౌస్ షట్టౌ ఒక్క తెలుగొని చేసి నిందులే రేయ్ మీ అందరికి ఇప్పుడే చూస్తున్నా బాత్్రూమ్ లో నా బొమ్మలు గీసిరా పోలీసులకు ఫోన్ చేసి మా ప్రిన్సిపల్ సార్ డ్రగ్ డీలర్రు డ్రగ్స్ కొనమనే బలవంతం చేస్తున్నాడని ప్రాంక్ కాల్ చేశినా అలా సంగతి తెలుస్తా మీకు ఆ ప్రిన్సిపల్ పుర్సొత్తం ఆ స్టూడెంట్స్ सारे అంటున్నారంటే వెల్కమ్ టు ద కాలేజ్ ఇప్పుడు ఈ స్టూడెంట్ యూనియన్ లీడర్ చైతన్య ప్రసాద్ ని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాం వెల్కమ్ మిస్టర్ చైతన్య ప్రసాద్ కమాన్ ఏంది బ్రో అంత ఆగమవుతున్నారు అంత ఫాలోయింగ్ ఉంటుందా బ్రో నాలుగేళ్ళు ఐదు బ్రాంచ్లు బ్రాంచ్కి డెబ్బై మంది అంటే దగ్గర దగ్గర పదిహేను వందల మంది గ్యాంగ్ లీడర్ ప్రస్తుతం ఆ మాత్రం ఉండదా విజ్ఞాన్ ఆ బ్రో మీది ఎలా బ్రో అంత ప్రదర్శిస్తున్నావు కదా బ్రో వెల్కమ్ టు ఆర్ఏ ఫ్యామిలీ మనం అందరూ ఇక్కడ నుంచి ఫ్యామిలీ లాగా మన కాలేజ్ లో అన్ని ఉన్నాయి స్పోర్ట్స్ క్లబ్స్ డ్రామా క్లబ్ ఫిలిం క్లబ్ ఎన్సిసి ఎన్ఎస్ఎస్ మన కాలేజ్ లో లేని ర్యాగింగ్ ఈ కాలేజ్ లో ర్యాగింగ్ జరగదు జరగనివ్వము